ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. రాశి ఫలాలు మే ఐదు నుండి పదకొండు వరకు. మేషరాశి గత వారం కంటే శుభప్రదం. అదృష్టం వెంటాడుతుంది. ఆశయాలు నెరవేరుతాయి. స్థిరాచిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు లాభాలనిస్తాయి. గృహ నిర్మాణం సంకల్పిస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఆత్మీయులతో కలిసి స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. తొందరపాటు వద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. వృషభ రాశి మనోబలంతో నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాభివృద్ధి ఉంది. లాభాలు అందుకుంటారు. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. గిట్టని వారి మాటలను మనసులోకి తీసుకోవద్దు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రయాణాలు వాయిదా వేసుకోండి. ఇష్ట దేవతను స్మరించండి. మిథున రాశి ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సుచితం. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా ఎంతో బలపడతారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు గొప్ప విజయాన్ని ప్రసాదిస్తాయి. ముఖ్య విషయాల్లో ఆచితూచి అడుగేయాలి. ముందస్తు ప్రణాళికలు చాలా అవసరం. న్యాయపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి ఉద్యోగ లాభం ఉంది. పదోన్నతులు సుచితం. కీర్తి లభిస్తుంది. సమాజంలో గుర్తింపు పొందుతారు. సుస్థిరత దిశగా అడుగులు వేస్తారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అనాలోచిత నిర్ణయాలు వద్దు. కుటుంబ సభ్యులతో ప్రేమగా వ్యవహరిస్తారు. వారం మధ్యలో అదృష్టం వరిస్తుంది. గురుబలం కీలక స్థానానికి తీసుకెళ్తుంది. ఇష్టదేవతను స్మరించండి. సింహరాశి ధనయోగం సుచితం. విజయాలు సాధిస్తారు. ఆలోచించి అడుగు వెయ్యాలి. గ్రహదోషం అధికం. విజయ సాధనలో ప్రశాంతత ముఖ్యం. ముఖ్య విషయాలలో కుటుంబాన్ని భాగం చేయండి. లక్ష్య సాధనలో ఆరంభ శూరత్వం వద్దు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. ఆధ్యాత్మిక సాధన పెరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. కన్యారాశి అదృష్ట యోగం సుచితం. మనోబలంతో విజయం సాధిస్తారు. పరిష్కారం కాని పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సంకల్ప సిద్ధి ఉంది. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మీయుల అవరోధాలు తొలగుతాయి. పొదుపు మదుపు గురించి ఆలోచించాలి. ఇష్టదేవతను ఆరాధించాలి. తులారాశి ఏకాగ్రత పెంచుకోవాలి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి.
పనులు వాయిదా మంచిది కాదు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కొత్త కార్యక్రమాలు అమలు చేయాలి. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉంటాయి. బుద్ధి బలం పెరుగుతుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ప్రణాళికలతో ఒత్తిడిని అధిగమిస్తారు. ఇష్టదేవతను స్మరించాలి. వృశ్చిక రాశి. దైవానుగ్రహం ఉంది. అదృష్టం సుచితం. ఆగిపోయిన పనులు వేగాన్ని అందుకుంటాయి. ఆశయాలు నెరవేరుతాయి. ఉద్యోగులకు పదవి లాభం ఉంది. పెద్దల ప్రశంసలు లభిస్తాయి. బాధ్యతాయుత ప్రవర్తనతో శుభ ఫలితాలు సాధిస్తారు. సంయమనం ముఖ్యం. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. నిర్ణయాలను సమీక్షించుకోవాలి. ఇష్టదేవతను స్మరించండి. ధనుసు రాశి. వ్యాపార లాభాలున్నాయి. ఆర్థిక ప్రగతి సూచితం. ఆత్మీయుల ప్రోత్సాహం లభిస్తుంది. నిర్ణయాల అమలులో చిత్తశుద్ధి అవసరం. ఇబ్బందులు సృష్టించే వారితో జాగ్రత్త. ఆర్థిక మోసాలు చుట్టుముడతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారం చివరి భాగంలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఇష్టదేవతను స్మరించండి. మకర రాశి. గౌరవప్రదమైన జీవనం గడుపుతారు. ఆదరాభిమానాలు పొందుతారు. కీర్తి ఇనుమడిస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. అధికారుల సహకారం లభిస్తుంది. ధనయోగం సుచితం. స్థిరాచరాస్తుల గురించి ఆలోచిస్తారు. గృహ నిర్మాణం దిశగా అడుగు వేస్తారు. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇష్టదేవతను స్మరించండి. కుంభరాశి. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు ఉన్నాయి. దీర్ఘకాలిక ప్రయత్నాల్లో పురోగతి ఉంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. మీ మంచితనమే మిమ్మల్ని కాపాడుతుంది. అనుభవ సంపన్నుల అండ లభిస్తుంది. అంకిత భావంతో కొత్త నైపుణ్యాన్ని పెంచుకుంటారు. రుణ సమస్యలు తొలగుతాయి. గృహ వాహన యోగాలున్నాయి. ఇష్టదేవతను స్మరించండి. మీనరాశి. మనోబలాన్ని మించిన విజయ రహస్యం లేదు. వెనుకడుగు వెయ్యవద్దు. నిర్ణయాల్లో స్థిరత్వం అవసరం. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. ఆర్థికంగా బలపడతారు. ధనయోగం ఉంది. పెట్టుబడులు సత్ఫలితాలనిస్తాయి. ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే గ్రహదోషం గోచరిస్తుంది. కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదేవతను స్మరించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.